Hi all, welcome back to my channel. మరో mini vlog November 12th afternoon mini vlog అనమాట. నేను మా హస్బెండ్ అలాగే మా చిన్నాయన్ని తీసుకుని కార్తీక మాస వనభోజనాలకైతే వెళ్తున్నాము. చిన్న ఓగిరాల ఆంజనేయస్వామిtemple అనమాట. వంతెన పై నుంచి వ్యూ అయితే ఇలా ఉండిద్ది. ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోయి ఆంజనేయ స్వామి దగ్గర అయితే చక్కగా దండం పెట్టేసుకొని అక్షింతలు అయితే వేయించుకున్నాము. చూసారు కదా ఎంత పెద్ద విగ్రహము. అలాగే బయట అయితే అయ్యప్ప స్వామిది మెట్లు పూజ అవన్నీ పడి పూజ అయితే చేశారంట. అక్కడ కూడా అయితే దండం పెట్టుకొని ఇంకా భోజనం చేయడానికి అయితే కూర్చున్నాము. ఫుల్ ఖాళీగానే ఉంది. 12:30కి వెళ్ళిపోయాం కదా, కొంచెం తక్కువగానే ఉన్నారు. ఏమేం పెట్టారు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. పులిహోర, చక్కెర పొంగలి, స్వీట్ పొంగల్, బెండకాయ ఫ్రై, పప్పు, నేతి బీరకాయ పచ్చడి, వంకాయ బఠానీ కర్రీ, సాంబారు, పెరుగు. మంచిగా లంచ్ అయితే తినేసి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. రాగానే మా చిన్న ఆయనతో ఆడుకుంటున్నారు మా బావ. తన కోసం అయితే నైట్ డిన్నర్లో కంపెనీలో తినడం కోసం చపాతీ, పొటాటో కర్రీ మార్నింగ్ చేశాను, మజ్జిగ అయితే పెట్టేశాను. ఇంకా మా బావ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.